నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఓ మీడియా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొన్ని కీలక అంశాలు చెప్పడం జరిగింది. మరి జగన్ పై, భారతిపై చర్యలు ఎప్పుడు ఉంటాయి అనగా ఆయన డిఫరెంట్ గా ఆన్సర్ చెప్పడం జరిగింది. మరి మొత్తానికి త్వరలోనే అందరిపైన గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమాలు, దౌర్జన్యాలు, అరాచకాలకు పాల్పడ్డారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి అన్నట్టుగా బాబు గారు చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి పైన కానివ్వండి, గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వారిని ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి ఆయన చెప్పినటువంటి ప్రధాన అంశం ఏంటి అంటే వీళ్ళందరూ కూడా రాజకీయ ముసుగులో నేరస్తులుగా ఉన్నారు. సో ఫస్ట్ ఆ రాజకీయ ముసుగును తొలగించాలి అంటూ బాబు గారు చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అసలు ఇతను రాజకీయాల్లోకి కేవలం అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని అడ్డగోలుగా ఎలా దోచేశాడు. లిటరల్లీ అదే జరిగింది. అధికార మదంతో అంధకారంలోకి నెట్టేశాడు ప్రజల్ని. ఎంత దుర్మార్గం, ఎంత నీచం, ఏ రాజకీయ నాయకుల చరిత్రలో లేనంత చరిత్రహీనుడిగా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అంతే, చరిత్రహీనుడే అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు మనకు మనమే కంట్రోల్ తప్పిపోతాం వీళ్ళ గురించి మాట్లాడితే అనే స్థాయిలో వాళ్ళ పనులు ఉన్నాయి. ఎంతో కంట్రోల్ చేసుకొని ఇంకా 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 కంట్రోల్ కంట్రోల్ అనుకుంటా మాట్లాడవలసి వస్తుంది జగన్మోహన్ రెడ్డి అండి జే బ్యాచ్ గురించి మాట్లాడాలంటే. ఎందుకంటే ఈ రోజున వాళ్ళు ఏదైనా ఒక మీడియా ముందుకు వచ్చినా లేకపోతే డిబేట్లకు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడే మాటలు అంటే ఏదో చేసాం మేము రాష్ట్రంలో అని చెప్పేసి చెప్పబోతున్నారు. ఏం చేశారు? ఈ రోజున బాబుగారు చెప్పినట్లుగా ఏదైతే మనం చూస్తూ ఉన్నామో 5 సంవత్సరాలు మరి వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి తండ్రి మరి ఆ శవాన్ని అక్కడ పెట్టుకొని సంతకాల సేకరణ చేసి మరి ఆ రోజున సోనియా గాంధీ గారు అడ్డుపడకపోతే ఖచ్చితంగా ఆయన అప్పుడే సీఎం హోదాలో కూర్చోవాలని చెప్పి చూశాడు. మరి అందుకనే వాళ్ళతో విభేదించి వేరే వాళ్ళు పెట్టుకున్న పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని లాగేసుకొని ఇతను తీసుకొని అతన్ని పార్టీలోంచి సస్పెండ్ చేసేంత స్థాయికి ఎదిగి మరి వీళ్ళు ఏ విధంగా అసలు రాజకీయ ముసుగుని కప్పుకొని ఏ విధమైన కుట్రలు, కుతంత్రాలు, దోపిడీ, దొంగతనాలు అంటే ఇంకా దేనికి మేము కాదు అనర్హం మా దోపిడీకి అన్నట్లుగా సాగింది 2019 నుంచి 24 వరకు మనం చూసాం. ఇంత అరాచకంగా ఉండిద్దా అంటే నాయకుడు ఇలాంటి వాడు ఉంటే ఎలా ఉండిద్ది రాష్ట్రం అనేది అందరికి అర్థమైపోయింది. ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల దగ్గర నుంచి గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళాడు.
అసలు ఏంటి ఆ గంజాయి బ్యాచ్ గురించి?
ఈవెన్ దానిపైన కూడా బాబు గారు స్పందించారు కదా మేడం, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి గంజాయి బ్యాచ్ ని రౌడీ షీటర్ని కలవడం, ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
ఇప్పుడు గుంటూరుకు చెందిన ఒక మహిళ ఏకలవ్య నిరసన అని చెప్పేసి ఢిల్లీకి వెళ్ళి ఆవిడ బొటన వేలును కట్ చేసుకుంది, కేవలం ఈ గంజాయి మీద పోరాటం కోసం. ఎంత అసలు ఎలా ఉంది ఆ సన్నివేశం చూడటానికి ఒక మహిళ, ఎందుకంటే కంట్రోల్ చేయలేకపోయారు. 2019 నుంచి 24 మధ్య మనం చూసాం పోర్ట్లో వందల టన్నులు పట్టుబడింది. మొన్న చూస్తే అంతకంటే నీచం ఏంటంటే మంగ్లీ, ఆవిడ జన్మదిన వేడుకల్లో మరి ఆవిడ ఏదో పార్టీ చేసుకుంది ఓకే అనుకుంటే అది పార్టీ కాదు, ఈ విధంగా మత్తు పదార్థాలు అక్కడంతా కూడా తీసుకున్నట్లుగా గాంజా పాజిటివ్ వచ్చింది వాళ్ళందరూ కొంతమంది బ్లడ్లో రిపోర్ట్లు తీసుకుంటే వాళ్ళ టెస్ట్లు. మరి ఆవిడ గతంలో చేసిన పోస్ట్ ఏంటి, ఇచ్చింది ఎవరు అంటే మనం ఎంతో పవిత్రంగా చూసుకునే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆవిడకి పోస్ట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కానీ వీళ్ళు వ్యవస్థలో మనం ఒక సమాజంలో ఉన్నప్పుడు సమాజానికి మనం ఏం అందిస్తున్నాం, మన నుంచి మెసేజ్ వెళ్ళాలి అంటే నా పర్సనల్ విషయం నేను ఇలానే ఉంటానంటే మరి అప్పుడు పర్సనల్గానే ఉండాలి, పబ్లిక్లోకి రాకూడదు. పబ్లిక్లోకి వచ్చిన తర్వాత ప్రజల పట్ల మనకున్న మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఉన్నాం, ఆ గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలి. సొసైటీ పట్ల మనకి ఒక ఇది వస్తుంది, మనం కూడా దాంట్లో ఒక భాగం అవుతాం కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోవాలి. అది మర్చిపోయి బర్త్డే పార్టీల్లో గంజాయి ఇదంతా కూడా ఈ విధంగా విచ్చలవిడిగా వీళ్ళు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే మరి ఏ విధంగా చూడాలి దాన్ని? అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళంతా ఎలా ఉన్నారు అనేది, అతనితో పాటు నడిచే వాళ్ళు కూడా అంటే తిట్టంతా ఒక పక్కకు చేరినట్లుగా వీళ్ళంతా అదే జాతికి చెందిన వాళ్ళంతా ఒక చోటకు వస్తారనేది. మరి ఈ రోజున మరి అదే వాళ్ళ మీడియాని అడ్డం పెట్టుకుని సాక్షి ఎంత దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారు, ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు, ఆడవాళ్ల పట్ల అసభ్య పదజాలం. ఇప్పుడు ఆ దుర్మార్గుడిని అరెస్ట్ చేశారు, మరి ఏం చేయాలి? అరెస్ట్ చేస్తే కాదు కదా, ఏదో ఇంకా ఏదో కళ్ళబుల్లి కబుర్లు చెప్పడానికే ప్రయత్నిస్తున్నారు తప్పించి. అంటే అమరావతి దేవతల రాజధాని అంటే అతను ఓర్చుకోలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. అసలు వాళ్ళకి రాజధాని అంటేనే ఇష్టం లేదు. అంటే వీళ్ళందరినీ ఏ విధంగా చూడాలి మనం? ఏం కోరుకుంటున్నారు వాళ్ళు రాష్ట్రం నుంచి అంటే రాష్ట్రం బాగుపడటం ఇష్టం లేదని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే శాంతి భద్రతలను కాపాడే పోలీసులను ఏ విధంగా మాట్లాడుతున్నాడు? ఈ రోజున 7 సముద్రాల అవతలన్నా కూడా లాక్కొచ్చి ఇక్కడ నేను వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇస్తాను 2.0 జగన్మోహన్ రెడ్డి అన్నాడు. పోలీసులు అంటున్నారు ఖచ్చితంగా నిన్ను 7 ఊచలు లెక్క పెట్టేదాకా మేము నిద్రపోం అంటున్నారు. పోలీసులు సత్తా ఏంటో చూపించాలి. నిన్న చూసాం, పొదిలి పొగాకు రైతుల్ని పరామర్శకన్నాడు. ఆ పొగాకు బేళ్లు అసలు ఎవరిచ్చారు వాళ్ళకి? ఎంత కష్టపడితే అక్కడికి వచ్చింది ఆ పంట రైతు. ఆ పొగాకు ఇరవాలి, ఆకుని గుచ్చాలి, దండలు కడతారు, అవంతా ఎండాలి, దాన్ని మళ్ళా కూడా స్ప్రే చేసేసి వాటర్ అది వాళ్ళని బేళ్లు బేళ్లుగా నీట్గా అమర్చుకొని దాన్ని దాంట్లో స్మోక్లో పెట్టేసి దానికి చాలా ప్రాసెస్ ఉంది. అది తెలుసా జగన్మోహన్ రెడ్డి? కనీసం పొగాకు ఎలా పండిద్దో తెలుసా? ఎలా పండిస్తారో తెలుసా? ఏ ప్రాంతం అనువైందో తెలుసా ఆయనకి? ఏ రోజైనా సరే ఒక రైతు లాగా ఆలోచిస్తే తెలుస్తుంది. ఈ రోజున చూస్తున్నాం, 75 ఏళ్ల వయసులో నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న చూస్తే ఏదో ఊర్లో మీటింగ్ పెడితే కోనసీమలో, అంబేద్కర్ జిల్లాలో, మరి ఆ పొలాల్లోకి వెళ్ళిపోయారు. నేను మీటింగ్ పెట్టి అక్కడ కూర్చుంటే మీ పొలం పనులు వదిలి నా దగ్గరకు రావటం ఎందుకని నేనే మీ దగ్గరకు వచ్చానని. మరి ఆవిడెవరో మనవడ కారు అడిగితే ఆయన ఉపాధి కోసం కారు కొనిపెట్టమని చెప్పారు. ఇంకొక ఆవిడ నేను పొలం పనికి వచ్చి ఎండలో చేసుకోలేకపోతున్నాను, కాళ్ళ నొప్పులు వచ్చినాయి, మరి నేను ఏదైనా ఒక చిన్న బడ్డీ కొట్లా పెట్టిస్తే నాకు నేను ఉపాధి ఉండిద్ది అంటే ఉపాధి ఇచ్చేశారు. అది కూడా నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జనాల ఇళ్లల్లో, వాళ్ళ గదుల్లో, వాళ్ళ మనసుల్లోకి వెళ్ళాలి, వాళ్ళకి ఏం కావాలో చెయ్యాలి. ఈ రోజున బాబు గారి విజన్ ఏంటి? 2040. ఇక్కడ టీడీపీనా, జనసేననా, బీజేపీనా, వైఎస్ఆర్సీపీనా కాదు, ప్రజలకు మంచి చేయాలి, సంక్షేమమే కాదు వాళ్ళ క్షేమం కూడా కోరుకోవాలి నాయకుడు అంటే. అట్లాంటి నాయకుడు కావాలి, అభివృద్ధి కావాలి, వాళ్ళకి ఏం కావాలి ఈ రోజున ప్రజలకి అది కదా. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆయనకేం కావాలి అదే ముఖ్యం. ఇంకా ఎవరు ఏమైపోయినా పర్వాలేదు. సొంత చెల్లెల్ని ఇంటి ఆడపిల్లైన ఆ విమలారెడ్డి అనే ఆవిడ, మరి ఆవిడ కూడా ఒక లేడీనే కదా, ఏమాత్రం సోయ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ పట్టుకొని ఈ రోజున పార్టీ వాళ్ళని అంటున్నాం, కుటుంబ సభ్యులకు కూడా కొంచెం కూడా బుర్ర లేకుండా ఎలా ప్రవర్తించారనేది మనకు అది చెప్తుంది. షర్మిలారెడ్డిని అలా అదే విధంగా సునీతారెడ్డిని ఏ విధంగా ఆవిడ తిట్టింది, మీరు అసలు వైఎస్ఆర్ ఇంటికి పుట్టారా అని మాట్లాడింది. ఎంత నీచం! మరి అదే ఇంట్లో పుట్టిన ఆడపిల్లే విమలారెడ్డి కూడా మర్చిపోయినట్లుంది, అది ఆవిడకు కూడా వర్తించిద్ది. మరి ఏంటి ఒక మాట అనేటప్పుడు మన ఇంటి ఆడపిల్లల్ని మనం బయట వేసుకుంటున్నాం, మరి నువ్వు పెద్దరికానికి పోయి మరి నీ మేనల్లుడికి చెప్పుకోవాలి, ఒక పెద్దరికం అనేది నిలబడుతుంది. నువ్వు వచ్చి మీడియా ముందు ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడితే ఇట్లానే ఉంటుంది. ఈ రోజున వీళ్ళు చేసే రాజకీయాలు ఏదైతే బాబు గారు అన్నట్లుగా ఆ ముసుగుని తొలగించాలి. ప్రజలకి ఆ ముసుగు లోపల ఉన్నది రాక్షసుడు, నరరూప రాక్షసుడు అనేది మనం చూపించాలి. అది చూపిస్తే ఖచ్చితంగా ఈ రోజునకు ఆల్రెడీ చాలా వరకు తెలుసుకున్నారు కాబట్టి, వాళ్ళకి నిజం కూడా పూర్తిగా అర్థమైంది కాబట్టి వాళ్ళ 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టిన వీళ్ళ నీచమైన రాజకీయ కుట్రలు మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా ప్రతి ఒక్క దాంట్లో కులాలను తీసుకురావటం, మతాలను తీసుకురావటం, అదేవిధంగా ఎలా అంటే అలాగా అక్కడ లేని దాన్ని సృష్టించాలనేదే వాళ్ళ కుట్ర అనేది ఈ రోజున మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రతి క్షణం ప్రతి క్షణం కూడా వాళ్ళని ఒక కంట కనిపెట్టి ఎక్కడా కూడా వాళ్ళ యొక్క ఏదైతే ఈ రాక్షస క్రీడ జరుగుతుందో దాన్ని తిప్పి కొట్టటమే పని. ఇదైతే ప్రతి ఒక్కరికి, ఇది ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం చూసుకుంటున్నాం, రాష్ట్రంలో మనకి అభివృద్ధి కావాలి. ఈ రోజున ఎంతమంది ఇళ్ళు వదిలేసి తల్లిదండ్రి ముసలివాళ్ళైనా కూడా మరి ఎక్కడికో వెళ్ళి ఫ్యామిలీ పెట్టుకుని అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో మన కళ్ళెదురుగా మన పిల్లలు ఉండి ఉద్యోగాలు చేసుకుంటూ చక్కగా మంచి సంపాదనతోటి ఇటువైపు తల్లిదండ్రుని కూడా చూసుకుంటూ ఉంటే ఇంకేం కావాలి ఫ్యామిలీకి ఆనందం. ఈ రోజున అది కావాలనుకుంటే ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళని తిప్పి కొట్టాలి. ప్రతిక్ష నేను చూసాం పొదిల్లో ఆ రాళ్ళు తీసుకుని పోలీసులు తలలు పగలగొట్టారు. ఆయన మాట్లాడతాడు అంబటి రాంబాబు, ఆయన ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు మాట్లాడుతున్నాడో తెలీదు. ఎక్కడో అది ఫర్నిచర్ షాప్ తగలబడిపోతే సాక్షి కార్యాలయం తగలబెట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అక్కడ లేని దాన్ని ఈయన మీడియాలో చెప్పినప్పుడు ఈయన మీద కేసు ఫైల్ చేయాలి ఫస్ట్, లేని దాన్ని ఎందుకు మాట్లాడుతున్నాడు అని. అదేమంటే తోటాలు పేలుతాయి అని ఒక మాట మాట్లాడాడు. అసలు ఆ తోటాలు ఎందుకు పేలుతాయి, ఎవరిని ఉద్దేశించి అన్నాడు? తోటాలు ఎందుకు పేలుతాయి? ఇప్పుడు వీళ్ళు గనక మద్యం కోసం అని చెప్పేసి ఎవరికో గన్మ్యాన్లు ఇచ్చి వాళ్ళ గన్ లైసెన్స్ ఇచ్చేశారు కదా, ఆ విధంగా ఎవరినైనా తయారు చేస్తున్నారా? ఏం కుట్ర చేస్తున్నాడు? ఎందుకు ఎవరు స్క్రిప్ట్ ఇస్తే అసలు అంబటి రాంబాబు ఆ మాటలు మాట్లాడాడు? పోలీసులను మాట్లాడాడు, లోకేష్ గారిని మాట్లాడాడు, రాష్ట్ర మహిళలను అంటున్నాడు. అంటే వీళ్ళకి ఎందుకు ఇంత అహంకారం, ఇంత కొవ్వంతా కరిగించాలి, కొవ్వంత పనికిరాదు. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఎవ్వరూ కూడా పోలీసుల గురించి కానీ ఫస్ట్ పోలీసులు ఇక్కడ చర్యలు తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలి గతంలో మాట్లాడిన మాటలకి, అంబటి రాంబాబు మీద పెట్టాలి. ఈ రోజున వాళ్ళు అంటున్నారు కదా ఛానల్స్లో ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెట్టాలని, గతంలో అలా పెట్టి పెట్టి ఈ రోజు కూడా మీరు ఇంకా అదే తప్పు చేస్తామంటున్నారు. చేయండి, ఎంతమంది మీద చేస్తారు? మీరు తిరుగుబాటు చేస్తే ఎవరి కోసం చేస్తున్నారు? మీరు రాజకీయ లబ్ధి కోసం తిరుగుబాటు చేస్తున్నారు. అసలు ఆ రాజకీయ లబ్ధి అని ఆ రాజకీయ ముసుగులోంచి వీళ్ళని తొలగిస్తే అప్పుడు కదా తెలుస్తుంది వీళ్ళ బ్రతుకు బండారం ఏంటో బయట పెట్టాలి. ఖచ్చితంగా ఈ రోజున రాష్ట్ర పౌరుల బాధ్యత ఏంటి అంటే మన రాష్ట్రాన్ని, మన రాజధానిని, మన పోలవరాన్ని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాలి. అది మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఈ రోజున ఏదో వాళ్ళు వచ్చేసి ఓ 10 రూపాయలు డబ్బులు ఇచ్చి, లేకపోతే ఓ 4 బిర్యానీ ప్యాకెట్లో మందు బాటిల్లో ఇచ్చేసి రండి అని చెప్పేసి ఏదో ర్యాలీలు చేస్తే కుదరదు. మనకేం కావాలనేది మనం నిర్ణయించుకోవాలి. మన భవిష్యత్తు ముఖ్యం, భావితరాలకు మనం ఏమిస్తాం అనేది ముఖ్యం. ఈ రోజున పేదరికంలో ఉన్న వాళ్ళకి బంగారు కుటుంబం అని ఒక పేరు పెట్టారు. అసలు ఎంత అద్భుతంగా ఉంది అది. ఈ రోజున ఆ మొక్కలు నాటే కార్యక్రమం కానీ, యోగాకు సంబంధించింది కానీ, అసలు ఒక ముఖ్యమంత్రి మీరు నెలకి ఇదిగో ఇంత ఆయిలే వాడండి, ఇంత ఉప్పే వాడండి, మీ ఆరోగ్యాన్ని ఇలా రక్షించుకోండి అని ఆయన సజెషన్ చేస్తున్నారంటే ఎంత గొప్ప విషయం. అంటే ఇక్కడ సంక్షేమం, క్షేమం, అదేవిధంగా అభివృద్ధి, పిల్లలకి ఏం కావాలనేది ఈ రోజున thalliki vandhanam మనం చూసుకుంటున్నాం. చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నిమ్మల రామానాయుడు గారిని చాలా ఘోరాతి ఘోరంగా ట్రోల్ చేశారు. 15,000 15,000 15,000 అంటూ ఇచ్చాం 15,000, మీలాగా టాయిలెట్లు క్లీనింగ్ అని ఇంకోటని ఇంకోటని చెప్పి జగన్మోహన్ రెడ్డి 2,000 కొట్టేశాడు. ఇస్తానన్నది ఎంత, ఇచ్చింది ఎంత?
అది వాళ్ళ బ్రతుకు. కానీ కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదు. Pawan Kalyan గారు కానీ, ఇక్కడ లోకేష్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకటే వీళ్ళ లక్ష్యం. అందుకే కూటమిగా ఏర్పడిందే ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల అభివృద్ధి కోసం. వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో 2047 విజన్ ఖచ్చితంగా అది నెరవేరు తీరుతుంది. ఒక సంకల్ప బలం అంటే ఎలా ఉండిద్ది, మంచి చేయాలంటే ప్రజలకి, అంటే లోక కళ్యాణం కోసం. ఇది మన ఇంట్లో ఏదో జగన్మోహన్ రెడ్డి లాగా దోచుకోవటం కాదు, లోక కళ్యాణం కోసం ఎవరైనా సరే ఒక మంచి పనికి కంకణం కట్టుకున్నారంటే అది జరిగి తీరుతుంది. ఇట్లాంటి రాక్షస మూక ఎన్ని రకాలుగా విఘ్నాలు కల్పించాలని చూసినా కూడా అవి ఏవి కూడా వాటిని వాళ్ళని ఏమీ చెయ్యలేవు. ఇది మాత్రం తథ్యం.
ఓకే మేడం, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.